Welcome to R T I Telugu news. Mancherial జిల్లా రామకృష్ణాపూర్ ఠాగూర్ స్టేడియంలో మూగజీవాలకు వేసవిలో ఆహారం, నీరు దొరకక రోడ్ల పక్కన ఉన్న చెత్త కవర్లు తిని అనారోగ్యంతో చాలా ఆవులు చనిపోతున్నాయని, మూగజీవుల పట్ల అపరిమితమైన ప్రేమ, జాలి ఉంటాయని, కాకులకు, కుక్కలకు, కోతులు, ఆవులు మొదలగు వాటికి ఆహారాన్ని తోచినంతలో R T I Telugu news channel coordinator Sangam Sridhar కొంతమంది మిత్రుల సహాయంతో మూగజీవులకు ఆహారం అందజేశారు. ఈ కార్యక్రమంలో మూగజీవుల సేవా సంఘం Ramakrishnapur president Katakam Nagaraju, vice president Sangam Sridhar, organising secretary Baburao, assistant organising secretary K Srinivas, general secretary Hariprasad, కోశాధికారి టి రమణరావు, అసిస్టెంట్ కోశాధికారి మర్రిస్వామి, జాయింట్ సెక్రటరీ గ్యాస్ శ్రీనివాస్, గౌరవ సలహాదారులు రాజు, సమ్మయ్య తదితరులు పాల్గొన్నారు.
శ్రీధర్ అన్న, మీరు డైరెక్ట్ నోటికి అందిస్తారు. ఆ?
మన పిల్లలే అన్న, మన పిల్లలు లాంటి.
కానీ ఎంత తృప్తిగా తింటానే చూడన్న. కానీ ఈ రకంగా రోజు పెడితే మంచిగా ఉండవు. ఆ? ఇవి అనుకుంటేనే కావచ్చు మనసులో ఇట్లా ఈ రకంగా రోజు పెడితే మంచిగా ఉండు. ఇలాంటి పుణ్యాత్ములు ఏదైనా బర్త్డే పేరు మీద, ఏదైనా ప- పెళ్లి రోజు పేరు మీద. ఆ? ఆ.